హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సంక్రాంతి పండుగ కోసం పిండి వంటలు చేయాలనుకుంటున్నారా? అలా అయితే చాలా ఈజీగా ఉండే పిండి వంటలను అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. kajjikayalu, చెక్లాలు, బెల్లం గవ్వల్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మినపగుళ్ళ చక్లీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకొని అందులోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళను వేసుకొని వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మినపగుళ్ళను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవి ఎర్రగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. కంటిన్యూగా ఇలా కలుపుతూనే వేయించుకోండి. అలా అయితే ఈవెన్గా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతాయి. ఇలా వేగిన వీటిని ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు కూడా చల్లారనివ్వండి. వేడి మీద మిక్సీ పడితే కనుక ముద్దలా అయిపోతుందండి. అందుకోసమే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. ఆ లోపల మరొక ప్లేట్ని తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళకు మూడు కప్పుల దాకా బియ్యపిండిని వేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా వామును వేసుకోండి. వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అంటే చక్లీల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్య అనేది కూడా రాకుండా ఉంటుందండి వామును వేసుకోవడం వల్ల. ఒక టీ స్పూన్ దాకా కారం, అర టీ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకోండి. మిరియాల పొడి కూడా చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా నువ్వులను వేసుకోండి. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులనైనా వేటినైనా సరే వేసుకోవచ్చు. తెల్ల నువ్వులనైతే వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందాక వేయించి పెట్టుకున్న మినపగుళ్ళని వేసుకుని పొడి చేసి పక్కన ఉంచుకోండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. అలాగే మినపగుళ్ళ పొడిని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా బటర్ని వేసుకోండి. ఇలా వెన్న ఉంటే వెన్నను వేసుకోండి, లేదంటే కనుక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. ఇలా వెన్న వేసుకుని ఇప్పుడు ఒక్కసారి వెన్న మొత్తం కూడా బాగా కలిసేటట్టు పిండికి ఇలా బాగా కలిపేసుకోండి. మనం వేసుకున్న వాటన్నీ కూడా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. వెన్న అనేది పిండికి పట్టేటట్టు ఇలా కలుపుతూ చేతితో ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిడికిలో పిండిని తీసుకొని ఇలా బిగిచ్చేస్తే కనుక పిండి అనేది ఇలా ముద్దలా అవ్వాలండి. ఇలా అయితే కనుక పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా చేతిలో ముద్దలా అవ్వకుండా ఉంటే కనుక ఇంకాస్త వెన్నను వేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని బాగా కలుపుకోండి.
నేను ఇక్కడ నార్మల్ ఫిల్టర్ వాటర్ని యూస్ చేస్తున్నానండి. నార్మల్ కూల్ వాటర్ని యూస్ చేసుకోండి, లేదా గోరువెచ్చగా ఉండే నీళ్ళనైనా సరే వేసుకొని పిండిని కలుపుకోండి. అంటే మరి ఎక్కువగా వేడిగా ఉండకూడదండి. గోరువెచ్చగా ఉండే నీళ్ళను వేసుకొని పిండిని బాగా కలిపేసుకోండి, లేదా చల్ల నీళ్ళతో అయినా సరే పిండిని కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుని పిండిని కలపండి. ఇలా సెమీ సాఫ్ట్గా అయ్యేటట్టు పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి. పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. పిండి ఎక్కువ క్వాంటిటీలో ఉంటే కనుక ఇలా రెండు ముద్దల్లా తయారు చేసుకోండి. అలా అయితే పిండి అనేది ఆరకుండా ఉంటుంది. మరి కొద్దిగా పిండికి కొద్దిగా నీళ్ళను వేసుకొని సెమీ సాఫ్ట్గా అయ్యేటట్టు పిండిని నాదుకోండి. చేతిని నీళ్ళలో డిప్ చేసుకుంటూ పిండిని ఇలా బాగా నాదుకోండి. మరి ఎక్కువగా నీళ్ళను వేసుకోకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు పిండిని నాదుకోండి. మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఒక బౌల్ని కానీ లేదంటే ఒక తడి క్లాత్ని కానీ క్లోజ్ చేసేసుకోండి. ఒకేసారి పిండి మొత్తాన్ని కూడా ఇలా సాఫ్ట్గా చేసుకోకుండా ఇలా పిండి ముద్దల్ని పక్కన ఉంచేసుకుని ఆ తర్వాత మనం పిండిని ఒత్తుకునేటప్పుడు ఇలా పిండిని సాఫ్ట్గా తయారు చేసుకుని ఆ తర్వాత చక్లాలు ఒత్తుకునే గొట్టంలోకి పిండి ముద్దను పెట్టేసుకొని ఇప్పుడు క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు చక్లాల్ని ఒత్తుకోవాలండి. చక్లాల్ని ఒత్తుకోవడం కోసము ఒక తడి క్లాత్ని కానీ లేదంటే ఏదైనా ఒక పేపర్ని కానీ బటర్ పేపర్ని కానీ లేదంటే కనుక ఒక చిన్న చిన్న ప్లేట్స్ని కానీ యూస్ చేసి చక్లాల్ని ఒత్తుకోండి. ఇలా తడిగుడ్డ మీద చక్లాల్ని ఒక్కొక్కటిగా ఒత్తుకోండి. మీకు ఎంత సైజులో కావాలో, ఎంత పెద్దవి కావాలో దాన్ని బట్టి మీరు రౌండ్స్గా తిప్పేసుకొని చక్లాలుగా ఒత్తేసుకోండి. ఇంకా మీరు ఫస్ట్ టైం తయారు చేసుకున్నట్టయితే కనుక ఇలా తడిగుడ్డ మీద కాకుండా మీరు ఆయిల్ ప్యాకెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఐదు నుండి పది దాకా చేసేసుకొని ఒకేసారి ఒత్తేసుకొని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి డ్రాప్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. బాగా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఆ తర్వాత ఒత్తుకున్న చక్లాలని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఒకవైపుకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుని మరొక వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకుండా అవి కాస్త పైకి తేలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుని పక్కకు తీసుకోండి. మిగతా పిండిని కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో చక్లాలని డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇలానే సేమ్ ప్రాసెస్లో చక్లాల పిండి మొత్తం కూడా చక్లాల్లో ఒత్తేసుకోండి. అంతే, ఎంతో సులువుగా అమ్మమ్మ వాళ్ళు ఎన్నో కేజీలైనా సరే ఎంత సులువుగా తయారు చేసుకుంటారో అంతే సులువుగా కూడా మొదటిసారి తయారు చేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఇవి.
నెక్స్ట్ వచ్చేసి బెల్లం గవ్వల్ని చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. తప్పకుండా వీటిని కూడా మీరు ఈ సంక్రాంతి పండగకి తయారు చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చిన్నపిల్లలైతే ఈజీగా చేతిలో పెట్టేసుకుని తినేస్తారు. అందుకోసం ముందుగా ఒక ప్లేట్ని తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వను లైట్గా గ్రైండ్ చేసి వేసుకోండి. అదే కప్పుతోనే రెండు కప్పుల దాకా గోధుమ పిండిని వేసుకోండి, లేదా మైదా పిండిని అయినా సరే వేసుకోండి. నేను ఇక్కడ మైదా పిండిని వేసుకుంటున్నాను. అలాగే చిటికెడంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంత వంట సోడాని కూడా వేసుకోండి. వంట సోడాని కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి, మరి ఎక్కువగా వేసేసుకుంటే కనుక ఉబ్బిపోయి చాలా మరి ఇదిగా వచ్చేస్తాయండి. అందుకోసమే కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత ఈ పిండిని మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా వెన్నను వేసుకోండి. వెన్న వేసుకోవడం వల్ల నోట్లో వెన్నలా కరిగిపోతుందండి బెల్లం గవ్వలు అనేవి. ఈ వెన్న మొత్తం కూడా పిండికి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ముష్టి చేసుకుంటే కనుక పిండి అనేది పొడి పొడిగా అవ్వకుండా ఇలా పిండిలా గట్టిగా అవ్వాలండి. అలా అయితే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు, లేదా అలా అవ్వకుంటే కనుక కొద్దిగా వెన్నను వేసుకుని కలిపేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుని పిండిని తడపండి. ముందుగానే పిండిలోకి ఇలా వెన్నను వేసి పిండి బాగా కలిపేసుకుంటే కనుక బెల్లం గవ్వలు అనేవి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. బాగా నోట్లో వెన్నలా కరిగిపోతూ ఉంటాయి. తినేటప్పుడు గట్టిగా ఉండకుండా చాలా సాఫ్ట్గా క్రిస్పీగా తినేయచ్చు. అందుకోసమే పిండిని ఇలా వెన్నలో కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో పిండిని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని కానీ లేదా నూనెను కానీ అప్లై చేసుకుని పిండికి మొత్తాన్ని కూడా బాగా పట్టించేసేయండి. అలా అయితే ఎక్కువసేపు అయినా సరే పొక్కు కట్టకుండా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇలా పిండి ఆరిపోకుండా ఉండడానికి ఎయిర్ లోపల వెళ్ళకుండా ఇలా క్లోజ్ చేసేసుకుని అరగంట సేపు పక్కన ఉంచుకోండి. అరగంట తర్వాత మరొకసారి పిండిని బాగా నాదేసుకోండి. ఇలా పిండిని బాగా నాదుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండిని తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకుని అందులో నుండి కొద్ది కొద్దిగా మీ పిండి ముద్దను తీసుకుని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకోండి. మిగతా పిండి అనేది ఆరిపోకుండా క్లోజ్ చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్లో తయారు చేసుకోండి. ఇలా చిన్న చిన్న పిండిని ఇలా ముద్దల్లా తయారు చేసేసుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న బాల్స్లా రవ్వండుగా వచ్చేటట్టు చుట్టేసుకోండి. ఎక్కడ కూడా పొక్కులు అనేవి రాకోకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేటట్టు చేతికి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసేసుకుని అయితే పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత గవ్వల్ని తయారు చేసుకునే పీటిని తీసుకుని దానికి ముందుగా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసేసుకోండి. అలా అయితే పిండి అనేది ఎక్కడ కూడా అతుక్కోకుండా వస్తుంది. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకోండి. చేతితో ఇలా జస్ట్ బొటని వేలుతో ఇలా ఒక్కసారి ఫ్రంట్కి అనేస్తే కనుక ఈజీగా వచ్చేస్తాయండి గవ్వలు అనేవి. ఒకవేళ మీ దగ్గర గవ్వల పీట లేకపోతే కనుక ఇంట్లో డీప్ ఫ్రై చేసుకుని ఇలాంటి ఒక గరిటెను తీసుకుని దీని మీద ఈజీగా ఇలా పిండి ముద్దను పెట్టేసుకొని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి ప్రెస్ చేసేసి రోల్ చేసేసుకోండి. అలా అయితే గవ్వలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇలానే పిండి ముద్దలు అన్నిటినీ కూడా గవ్వల్లా తయారు చేసేసుకోండి. మీకు ఏది ఏ ప్రాసెస్ అయితే ఈజీగా అనిపిస్తుందో దానితో ఇలా గవ్వల్లా చుట్టేసుకోండి అన్నిటినీ కూడా. ఇలా పిండి మొత్తాన్ని కూడా గవ్వల్లా తయారు చేసేసుకుని ఈ గవ్వల్ని పక్కన ఉంచుకోండి. ఈ గవ్వల్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసము స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ తయారు చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోండి. ఇలా గవ్వల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గవ్వల్ని అటువైపుకి ఇటువైపుకి టర్న్ చేస్తూ ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ గవ్వల్ని వేసిన వెంటనే కదపకుండా కాస్త పైకి తేలిన తర్వాత గెరిటెతో అటువైపుకి ఇటువైపుకి టర్న్ చేస్తూ ఈవెన్గా చుట్టూ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లోనే మిగతా గవ్వల్ని కూడా వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వల్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకుని అందులోకి అరకప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. పావు కప్పు దాకా నీళ్ళను వేసుకొని బాగా బెల్లాన్ని కరిగించండి. ఇలా గరిటతో కలుపుతూ బెల్లాన్ని కరిగించండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని బెల్లాన్ని కరిగించండి. బెల్లం అనేది తీగ పాకం వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో పాకం అనేది వచ్చిందేమో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వదిలేయకుండా గరిటెతో కలుపుతూ చూడండి, ఇలా తీగ పాకం వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉడికించండి. తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని బాగా కలిపేసుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోకి ఇందాక తయారు చేసి పెట్టుకున్న గవ్వలన్నిటినీ కూడా వేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకోండి. పాకం అనేది గవ్వలు అన్నిటికీ కూడా పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకుని సర్వ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోండి. వారం నుంచి నెల వరకు కూడా నిల్వ ఉంటాయండి. నెక్స్ట్ పిండి వంట వచ్చేసి కజ్జికాయలండి. డ్రై ఫ్రూట్స్ కజ్జికాయల్ని చాలా ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రెగ్యులర్గా చేసుకునే కజ్జికాయలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అందుకోసం ముందుగా ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ని తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా ఓలిగ రవ్వను వేసుకోండి. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో రవ్వను అదే కప్పుతోనే మూడు కప్పుల దాకా మైదా పిండిని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా ఉప్పును, చిటికెడంతా వంట సోడాని కూడా వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి వంట సోడాని, ఎక్కువగా వేసేస్తే కనుక ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి కజ్జికాయలు అనేవి. ఇలా కొద్దిగా వంట సోడాని వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా కలిపేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా వెన్నను వేసుకోండి. వెన్నను వేసుకోవడం వల్ల kajjikayalu తినేటప్పుడు నోట్లో చాలా క్రిస్పీగా అలాగే చాలా సాఫ్ట్గా కూడా కరిగిపోతాయండి kajjikayalu బైండింగ్ అనేది. అందుకోసమే కొద్దిగా వెన్నను వేసుకోండి. వెన్న ప్లేస్లో మీరు కావాలనుకుంటే కొద్దిగా పాలనైనా సరే వేసుకొని పిండిని కలుపుకోవచ్చండి. ఆ పాలను వేసినా సరే చాలా అంటే చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని కలుపుకోండి. ఒకేసారి నీళ్ళను వేసుకోకుండా పిండి కన్సిస్టెన్సీని బట్టి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని బాగా తడుపుకోండి. మరీ మెత్తగా తడుపుకోకండి, చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా వచ్చేటట్టే కలుపుకోండి. ఇలా గట్టిగా ఉంటేనే మనకు kajjikayalu అనేవి కూడా చాలా బాగా వస్తాయండి. అంతేకాదు పైన కూడా గుల్లగుల్లగా కూడా వస్తాయి. పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసము ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ బైండింగ్గా పైన మొత్తాన్ని కూడా అప్లై చేసేసుకోండి. ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోండి. ఈ పిండి నానే లోపల మనము కర్జికాయలకి లోపల పెట్టడానికి స్టఫింగ్ని తయారు చేసుకుందామండి. ఆ స్టఫింగ్ కోసము ముందుగా ఇక్కడ నేను అరకప్పు దాకా బాదం పప్పును తీసుకున్నాను. ఈ బాదం పప్పును ఇలా చిన్నగా దంచి అయితే పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచుకొని అందులోకి ఒక కప్పు దాకా తెల్ల నువ్వుల్ని వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని తెల్ల నువ్వులని చిటపటలాడేంత వరకు కూడా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. అలా అయితేనే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఎన్ని రోజులైనా కానీలే స్మెల్ అనేది రాకుండా ఉంటాయండి kajjikayalu అనేవి. వీటిని మనము ఎంత చక్కగా వేయించుకుంటామో అప్పుడే మనకు kajjikayalu అనేవి కూడా ఎక్కువ రోజుల పాటు స్మెల్ రాకుండా నిల్వ ఉంటాయండి. ఇలా వేయించుకున్న ఈ నువ్వుల్ని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇందాక కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న బాదం పప్పును కూడా ఒక కప్పు దాకా వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇలా బాదం ఇంకా నువ్వుల్ని కూడా వేయించుకొని చల్లారేంత వరకు కూడా పక్కన ఉంచుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వేయించి పెట్టుకున్న నువ్వులు ఇంకా బాదం పప్పును వేసుకోండి. ఇలా రెండింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు దాకా ఇలాచీని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఈ పొడిని పక్కన ఉంచుకోండి. అదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మీరు కొలుచుకున్నారో అదే కప్పుతోనే అరకప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోండి. అదే కప్పుతోనే ఒక కప్పు దాకా బెల్లం తురుమును కూడా వేసుకోండి. బెల్లం అనేది మీరు స్వీట్నెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఒకటిన్నర కప్పు దాకా వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. లేదా sweet అనేది మీడియంగా ఉండాలనుకుంటే ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పప్పులు ఇంకా బెల్లం పొడిని కూడా ఇందులోకే వేసేసుకుని ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా ఈ పొడిని మొత్తం కూడా బాగా కలిపేసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి తురుమును వేసుకోండి. ఎండు కొబ్బరిని ముక్కలుగా అయినా కట్ చేసి గ్రైండ్ చేసుకోండి, లేదా ఇలా తురిమి అయినా సరే ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకొని వేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా లైట్గా గ్రైండ్ చేసుకోండి. అంటే తింటున్నప్పుడు పలుకులు అనేవి తగిలేటట్టు కొబ్బరిని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని కొబ్బరిని కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకుంటే మనకు కజ్జికాయల్లోకి ఎంతో హెల్తీ అయిన స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ స్టఫింగ్ని పక్కన ఉంచుకోండి. ఇందాక తడిపి ఉంచుకున్న ఈ పిండిని చూడండి, అరగంట తర్వాత తీస్తున్నాను. ఎంత సాఫ్ట్గా అయిందో కదా అరగంట తర్వాత. ఇలా అరగంట సేపు నానిన తర్వాత మరి పిండి అనేది సాఫ్ట్గా మెత్తగా వచ్చేస్తుందండి. అందుకోసమే మనం పిండి తడుపుకునేటప్పుడే గట్టిగా తడుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి పిండిని బాగా నాదుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోండి. మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి బిళ్ళల్ని ఒక్కొక్కటిగా తీసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ పిండి ముద్దను రోల్ చేసుకోవాలి. పూరీ కన్నా కొద్దిగా పెద్ద సైజులో వచ్చేటట్టు రోల్ చేసుకోండి. పొడి పిండిగా కొద్ది కొద్దిగా మైదా పిండిని చల్లుకుంటూ ఇలా రోల్ చేసుకోండి. పిండి అనేది మరీ మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా కూడా ఉండకూడదండి. మీడియం సైజులో ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఇలా రవ్వండ్ షేప్లో వచ్చేటట్టు రోల్ చేసుకోండి. ఒకవేళ మీకు షేప్ రాకపోతే కనుక ఏదైనా ఒక బౌల్ని కానీ లేదంటే ఏదైనా ఒక మూతను కానీ తీసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పూరీలోకి ఇందాక మనము తయారు చేసి పెట్టుకున్న పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి. ఆ పొడి అనేది అంచులకి తగలకుండా మధ్యలోకి పెట్టేసుకోండి. ఆ తర్వాత చుట్టూ కూడా నీళ్ళతో ఇలా చేతితోనే అప్లై చేసేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండడం కోసము ఈ పూరీకి చుట్టూ కూడా నీళ్ళతో ఇలా అప్లై చేసుకుని ఆ తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సేమ్ ఇదే విధంగా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఆ తర్వాత చేతితో చుట్టూ కూడా అంచుల్ని ఒత్తేసుకోండి. ఇలా ఒత్తిన తర్వాత కూడా ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతుంది అని డౌట్గా అనిపిస్తే కనుక ఇలా ఫోర్క్తో ఇలా చుట్టూ కూడా ప్రెస్ చేసేసుకోండి. డిజైన్లా అనిపిస్తుంది, అలాగే విడిపోతుంది ఆయిల్లో వేసినప్పుడు అనే డౌట్ కూడా ఉండకుండా ఉంటుందండి. ఇదే సేమ్ ప్రాసెస్లోనే మిగతా కర్జికాయల్ని కూడా తయారు చేసుకోవాలి. ముందుగా పిండి ముద్దను కొద్ది కొద్దిగా మైదా పిండిని వేసుకొని పొడి పిండిని ఆ తర్వాత రోల్ చేసుకోండి. ఆ తర్వాత కర్జికాయల స్టఫ్ని ఉంచుకొని క్లోజ్ చేసుకొని కర్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎవరికైతే కర్జికాయల్ని అలా ఫోల్డ్ చేసుకోవడానికి వీలు కాకుండా ఉంటుందో ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళైతే కనుక ఇలా కర్జికాయలు చేసే ఒక మౌల్ని తీసుకోండి. అందులోకి ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పూరిని వేసుకోండి. ఆ తర్వాత అందులోకి తయారు చేసి పెట్టుకున్న పొడిని రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఆ తర్వాత నీళ్ళను తీసుకొని చుట్టూ కూడా నీళ్ళతో ఇలా చేతితోనే అప్లై చేసేసుకోండి. అంచులు మొత్తాన్ని కూడా నీళ్ళతో ఇలా తడిపేసుకోవాలి.
ఇలా అంచులు మొత్తాన్ని కూడా నీళ్ళతో తడిపిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నిదానంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని మొత్తం కూడా తీసేసుకోండి. ఇలా చేత్తో తీయడం కూడా మీకు వీలు కాకపోతే కనుక ఒక నైఫ్ని తీసుకుని ఇలా స్క్రాప్ చేసేస్తే కనుక నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మౌల్డ్ని ఓపెన్ చేస్తే కనుక చూడండి, నీట్గా కర్జికాయ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేయచ్చు, లేకపోతే అలా అయినా సరే డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే కర్జికాయలు అనేవి ఇలా అందంగా కనిపించాలి అంటే ఎక్స్ట్రా పిండిని ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. ఇలా ఈ రెండు ప్రాసెస్లో కూడా ఏ కర్జికాయల్ని చేసుకోవడం ఈజీగా అనిపిస్తుందో ఆ ప్రాసెస్లో తయారు చేసుకొని ఇలా కర్జికాయల్ని రెడీగా పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మీడియం హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో ఎన్నైతే కజ్జికాయలు పడతాయో అన్నిటినీ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులా కూడా వేయించుకోవాలి. ఆయిల్లోకి వేసిన వెంటనే కదపకుండా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని కజ్జికాయల్ని వేసుకొని అవి కాస్త పైకి తేలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. వీటిని వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడే వేయించుకోవాలండి. మరి మంటను ఎక్కువగా పెట్టేస్తే కనుక తొందరగా పైన కలర్ వచ్చేస్తుంది, చూడ్డానికి బాగుంటాయి కానీ తినడానికి అంత టేస్టీగా ఉండవండి. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మీడియం హీట్లోనే వేయించుకొని అయితే పక్కకు తీసుకోండి. ఇలా ఆయిల్లో నుంచి తీసిన కజ్జికాయల్ని పక్కన ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి ఉంచుకోవాలండి. అలా అయితేనే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయి, స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీస్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.